అసలు సంబంధం లేని టాపిక్, సంబంధం లేని ఫీల్డ్స్లోకి రోహిత్ శర్మను లాగే ప్రయత్నం జరిగింది. ఈజీ టార్గెట్ అనుకున్నారో మరేమో, ఓ పక్కన దుబాయ్లో మన champions trophy మ్యాచ్లు జరుగుతుంటే మరోవైపు ఇండియాలో rohit sharma ఫిట్నెస్ మీద విపరీతమైన చర్చ జరిగింది. పోనీ అదేదో క్రికెట్ క్రిటిక్స్ నుంచో జట్టుల మాజీల నుంచో కాదు, పొలిటీషియన్స్ నుంచి. కేరళకు చెందిన కాంగ్రెస్ మహిళా నేత షామా మహమ్మద్ rohit sharma మీద చేసిన కామెంట్స్ తీవ్ర ప్రకంపనలే రేపాయి. అసలు అంత లావుగా ఉన్న మనిషి, కదల్లేని వ్యక్తి క్రికెట్కే పనికిరాడంటూ rohit sharma జట్టుకు చేసింది ఏమీ లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు షామా మహమ్మద్. ఆమెకు మద్దతుగా మరికొంతమంది రాజకీయ నాయకులు వచ్చారు. వీళ్ళంతా కలిసి రోహిత్ మీద పడి ఎందుకు గోల పెడుతున్నారో అర్థం కాని పరిస్థితి. దేశంలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నట్లు, రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు లేనట్లు అన్నీ వదిలేసి ఈజీ టార్గెట్ కాబట్టి రోహిత్ మీద పడిపోయి లైమ్ లైట్ సాధించారని కొంతమంది చెబుతున్న వెర్షన్. ఏదేమైనా కానీ rohit sharma ఫిట్నెస్ మ్యాటర్ పెద్ద డిబేట్ అయింది. ఎవరైతే రోహిత్ ఆడలేడు అది ఇది అని ఇష్టానుసారం వాగారో, బండోడు బండోడు అంటూ హేళన చేశారో వాళ్ళందరినీ ఫైనల్లో బండకేసి బాదుతూ చాకిరేవు పెట్టేశాడు హిట్మ్యాన్. న్యూజిలాండ్ బలమైన బౌలింగ్ లైనప్ను తుత్తునియలు చేస్తూ మొదటి నుంచి తనలోని అటాకింగ్ బీస్ట్ను బయటకు తీశాడు. కివీస్ విసిరిన రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యం కరిగిపోయేలా, తన తర్వాతి బ్యాటర్ల మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండేలా సెల్ఫ్లెస్ బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. సెంచరీలు, హాఫ్ సెంచరీలు చూసుకోలేదు. కొడితే కప్పొచ్చేయాలంతే, అదే టార్గెట్. ఉన్నంతసేపు ఒక్కోడిని పేకాడించి ఎనభై మూడు బాల్స్లో ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు రోహిత్. అప్పటికే తర్వాత వచ్చే బ్యాటర్లకు కావాల్సినంత కాన్ఫిడెన్స్ అందించాడు హిట్మ్యాన్. అందుకే భారత్ జైబేరు మోగించగానే తన కెప్టెన్సీ ఇన్నింగ్స్కే ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the match పురస్కారం లభించింది. రెండు వేల పదకొండు వరల్డ్ కప్లో ధోని తర్వాత ఐసీసీ ఈవెంట్ ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్న రెండో భారతీయ కెప్టెన్గా నిలిచాడు rohit sharma. కప్పు చేతికి రాగానే పిచ్ మీద అదే పొట్టేసుకుని కూర్చుని ఫిట్నెస్కి టాలెంట్కి సంబంధం లేదురా అమెజాన్ ఫారెస్ట్ అంటూ క్రిటిక్స్ అందరికీ మాడు పగిలిపోయేలా సమాధానాలు ఇచ్చాడు. ఎవరైతే ఇష్టానుసారం కామెంట్స్ చేశారో వాళ్ళ చేతిలో ఇదో అద్భుతమైన ఇన్నింగ్స్, జట్టును ముందుండి నడిపించావంటూ ప్రశంసలు కురిపించే ట్వీట్లు పెట్టేలా చేసి తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు rohit sharma.